హలో అండి, గుడ్ ఈవినింగ్ టు ఆల్. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఏంది ఈమె నవ్వుకుంటూ వచ్చింది వీడియోకి అనుకున్నారా? చాలా రోజుల నుంచి లాంగ్ వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే వీలైతే లేదు. పిల్లలు పడుకున్నప్పుడు నేను పడుకోవడం, నైట్ అంతా మా పాప పడుకోకుండా డే అంతా పడుకోవడం, అందులో రెస్ట్ నాకు లేకుండా ఉండకపోవడం వల్ల లాంగ్ వీడియోస్ ఏం తీయలేకపోతున్నా. షార్ట్స్ ఏదో ఒకటైతే అప్లోడ్ చేసిన. Thank you so much. 4K+ subscribers అయ్యారు. స్పెషల్ thanks మా నియతిగాడు. మా నియతిగాడు వచ్చినాక 4K+ అయ్యారు. నా బిడ్డ పుట్టినాక మహాలక్ష్మి అనే చెప్పొచ్చు. నా కొడుకే మంచోడు కాదని కాదండి, నా కొడుకు పెద్ద బంగారం వాడు. నాకు నా చెప్పలేను, వాడు పుట్టడమే పెద్ద మిరాకిల్. వాడు కడుపులో ఉన్నప్పుడు నేను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసినా అది నాకే తెలుసు. వాడు పుట్టినాక, నా బిడ్డ పుట్టినాక వానికైతే కొట్టరాని దెబ్బలు, తిట్టరాని తిట్లు అవుతున్నాయి. ఎందుకంటే ఊరికే పాప దగ్గరికే పోతుండు, ఏం తెలుస్తలేదు వాడికి. కిస్ పెట్టడం, ప్రెస్ చేయడం, ఇట్లా అట్లా ఇట్లా చేస్తుండంటే వాడికి ఇష్టం ఎక్కువైపోతుంది, ఒక బొమ్మలాగా అనిపిస్తుంది. నా బిడ్డ గురించి చెప్పడం వల్ల ఇప్పుడు నా కొడుకు గురించి చెప్పాల్సి వస్తుంది. ఆ ఇద్దరు పిల్లల వల్ల నేను వాషింగ్ మిషన్ తీసుకున్నా అని ముచ్చట చెప్తున్నా. ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి అడిగితే ఎప్పుడు తీసుకుందాం తీ, తీసుకుందాం తీ, తీసుకుందాం తీ అని మొన్న అయితే నాకు చెప్పకుండానే బుక్ చేసిండు. డైరెక్ట్ మా మామకు ఫోన్ చేసి కాన్ఫరెన్స్ పెట్టిండు నాకు. కాన్ఫరెన్స్ పెట్టి బుక్ చేపించేసిండు. స్పెషల్ thanks రా మాది మామ. అంటే మనమే బుక్ చేసుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ ఇక వాడికి కొంచెం నాలెడ్జ్ ఉంటుంది, మనకు తక్కువ. వాళ్ళు కూడా, ఆడు కూడా, మా మామ కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఆన్లైన్లోనే బుక్ చేసిండు. ఇక ఎట్లా వస్తుందో అన్న టెన్షన్ లేకుండా వాడికైతే బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇక హైదరాబాద్ నాలెడ్జ్, వాడు హైదరాబాద్లో ఉంటాడు. సో ఆయనతోటే బుక్ చేయించినాం. మొన్న అయితే డెలివరీ అయింది. ఆ ఇన్సులేషన్ చేసే వాళ్ళు కూడా వచ్చి చేసిర్రు. అరౌండ్ 28K దాకా పడింది. కానీ ఈఎంఐ, మనీ అయితే లేదండి బాబు, మనీ మస్తుగున్నాయి వీళ్ళు తీసుకురు అనుకుంటారు. కాకపోతే ఇది ఇప్పుడు ఖచ్చితంగా అవసరం, మాకు అవసరం ఉన్నాయే తీసుకుంటాను నేను. ఫాల్స్ ప్లే స్టేషన్కి అయితే అస్సలే పోను, అవసరం లేకుండా మనీ అయితే అస్సలే పోను. వాళ్ళు కార్లలో తిరుగుతురు, మేము తిరగాలి, వాళ్ళకి వాషింగ్ మిషన్ ఉంది, వాళ్ళకి ఏసీ ఉంది, నాకు ఉండాలి అని అన్నట్టు అస్సలు ఉండదు. ఎట్లున్నా అడ్జస్ట్ చేసుకుంటా. అది ఖచ్చితంగా అవసరమైతే ఖచ్చితంగా కొంటా. ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి ఆగి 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 తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఎట్లా వచ్చిందంటే మా ఆయనకు కూడా కళ్ళకు కట్టినట్టు అర్థమవుతుంది అనమాట. ఇది ఇద్దరు పిల్లలతోటి ఏగలేదు, ఆ బట్టలు ఉతకలేదు, ఇంకా మేము కూడా ఎన్ని రోజులు ఉతుక్కోవాలని మంచిగా జ్ఞానోదయం అయ్యింది, ఇక తీసుకున్నాను అనమాట. అట్లా అందుకే ఇంత సంతోషంగా ఉన్నా. అమ్మ వాషింగ్ మిషన్ అయితే వచ్చింది, టెన్షన్ లేదు. ఇక బొంతలు విన్నప్పుడు ఎప్పుడు ముఖం మార్చుకున్నాడు, మా ఆయన ముఖం మార్చుకున్నాడు, ఇంకా నేను ఖాళీగా ఉండుడు, ఇక ఆయన విండుతుంటే ఖాళీగా ఉండలేక నేను ఉతకడం, జాడియడం, ఇక సో అండ్ సో ఇక ఈ చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి. ఆ వాషింగ్ మిషన్ ఉంటే అలా పడేయచ్చు, అయిపోతుంది అనిపిస్తుంది ఆ బొంతల వల్ల కొంత. వాషింగ్ మిషన్ తీసుకున్నందుకే ఈ వీడియో. మిడిల్ క్లాస్ కాబట్టి చిన్న చిన్న ఆనందాలు పెద్ద ఇస్తాయి. నేను చెప్పేది ఒకటేనండి, మనకు అవసరమైనది ఖచ్చితంగా అవసరం అనుకుంటున్నాయి. ఇప్పుడు మా పిల్ల కొంచెం గ్యాప్ ఉంటే, మా బాబు స్కూలు పోతే మా పాప ఒక్కతే అయితే నేను పడుకోబెట్టి నేను నా పని నేను చేసుకునేదాన్ని, బట్టలు ఈజీగా క్యారీ చేసేదాన్ని. గ్యాప్ లేదు, వీడు స్కూలు పోతలేడు కాబట్టి ఇద్దరు పిల్లలు ఒకే దగ్గర వదిలిపెట్టి నేను బయట నీళ్ళల్లో ఆడలేను. ఇక కాబట్టి ఖచ్చితంగా వాషింగ్ మిషన్ ఇప్పుడు నాకు నీడ్ అనే చెప్తాను నేను.
ఇక ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి అయితే స్కూల్ పంపాలి. స్కూల్ పంపినా మా పాప చిన్నది కాబట్టి ఈమెను ఎత్తుకొని పోవడం, తీసుకురావడం, ఈయన లంచ్ తినిపెట్టుకోవడం, ఇవన్నీ సో అండ్ సో. నేను వంట ఎప్పుడు చేసుకోవాలి, ఆడికి ఎప్పుడు పోవాలి, మళ్ళీ తీసుకురావాలి, ఇవన్నీ కత్తలు కత్తలు ఉన్నాయి. సో ఇప్పుడు నాకు నీడ్ కాబట్టి నేను తీసుకున్నా, అందుకే హ్యాపీగా ఉన్నా. కానీ 25,000 చేంజ్ ఖర్చు అయినాయి, పోయినాయి రా అన్నట్టు అనిపిస్తుంది. బట్ ఎప్పటికైనా పోవాల్సిందే. మనం పని చేసినాక ఇంకా కొత్త కొత్త థింగ్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఎర్న్ చేసేది ఏం లేదు కాబట్టి 4 ఇయర్స్ అయినా. అదే నాకు ఫస్ట్ నుంచి ఏదన్నా ఇన్కమ్ ఉంది, సోర్స్ ఉందనుకో, ఎప్పుడో బుక్ చేస్తుంది, నీతోటి ఏంది నా పైసలు ఉన్నాయి కదా అని చెప్పేసి. కానీ ఎప్పుడు మా ఆయనకు తెలియకుండా నేను ఏం చెయ్యను. అంతే అండి, మిడిల్ క్లాస్ కాబట్టి ఇంత హ్యాపీగా ఉన్న. వాషింగ్ మిషన్ తీసుకున్నా కాబట్టి ఇంతే. మా వాషింగ్ మిషన్ కంపెనీ అయితే బాష్ అంట, BOSCH, Bosch company. 7 kgs 24,000 పడింది ఆన్లైన్లో. మళ్ళీ ఆ సేఫ్గా డెలివరీ చేసినందుకు ఏమో 200-300 తీసుకున్నారు. ఇన్స్టలేషన్ చేసిన ఆయన పాపం ఫ్రీనే చేసిపోయింది. కానీ ఆయన వచ్చి స్టే అయింది. వాషింగ్ మిషన్ స్టాండ్ అంట 1700 అంట, 1400 దానికైంది. 2 లిక్విడ్స్ తెచ్చిండు. అంటే అది వాషింగ్ మిషన్ క్లీన్ చేయడానికి, మన క్లాత్స్ క్లీన్ చేయడానికి అంటే కంపెనీ నుంచి పంపిస్తారంట. వాషింగ్ మిషన్ క్లీన్ చేసేదేమో ఆన్లైన్లో చూసిన ఎమ్మటే ఫోటో పెట్టుకొని జర నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది కదా. మా అక్కకి ఇంకా ఎక్కువ. మా అక్క ఎంతనే అది అని అడిగి ఫోటో పెట్టమంటే పెడితే ఆన్లైన్లో చూసింది, తీసుకోకే తక్కువ ఉందని చెప్తుంది. ఇక తీసుకోలేదు, స్టాండ్ ఒక్కటైతే తీసుకున్నా. ఆ లిక్విడ్స్ బుక్ చేయాలి. ఇంకా బయట అయినా పర్లేదు, ఏం లిక్విడ్ యూజ్ చేస్తే బాగుంటుందో ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి తెలియదు, మా అక్కకైతే యూజ్ చేస్తుంది కాబట్టి ఇంకా చెప్తుంది లేండి, కానీ మీరు కూడా చెప్పండి. అండ్ కవరు బుక్ చేయాలి. మళ్ళీ ఓన్లీ వాషింగ్ మిషన్ని బట్ట లేకుండా అదంతలో అదే మంత్లీ వన్స్ అంట వాషింగ్ మిషన్ క్లీన్ చేయాలంట. సో అది బుక్ చేయాలి. ఇంకా 2-3 అయితే బ్యాక్ ఉన్నాయి. అండ్ దానికి కూడా ప్లగ్ కూడా హోల్స్ పెద్దగా ఉండాలంట. ప్లగ్ పెద్దగా ఉంది, ఎక్కువ వోల్టేజ్ కరెంట్ని యూజ్ చేస్తుందంట. సో ఇప్పుడు నార్మల్ 3 పిన్స్ ప్లగ్గే కానీ కొంచెం పెద్దగా ఉందన్నమాట. అదైతే ఇప్పటికి ఆపేసినాం. ఇక మా మరిది ఎప్పుడు ఫిట్ చేస్తాడో, ఇక రేపు అవుతుందో ఆన్ చేసేది ఎల్లుండి అవుతుందో, ఫైనల్గా హ్యాపీ అని చెప్తా. ఇంకా నెక్స్ట్ థింగ్ ఎప్పుడు వస్తుందో. ఇప్పటికైతే ఏం లేవు, ఇక నా కోరికలు ఏం లేవు. కానీ పిల్లల్ని తీసుకొని జర్నీ చేయాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. కార్ తీసుకున్న మా ఆయనకు డ్రైవింగ్ రాదు. సెకండ్ హ్యాండ్ ఒక 1 ల్యాక్ పెట్టి తీసుకుందాం అని ఉండే, మా ఆయనకైతే డ్రైవింగ్ రాదు. నేను డ్రైవింగ్ నేర్చుకొని తీసుకోవాలి ఇక. అప్పుడు నేను ఎర్న్ చేసే టైంకి కార్ తీసుకుంటా ఫ్రెండ్స్. అప్పటి వరకు నాకు డ్రీమ్స్ ఏం లేవు. ఈ వీడియో అయితే ఇంతే. మీకు కూడా కావాలంటే నేనైతే కమ్యూనిటీలో లింక్ ఇస్తా, మా వాషింగ్ మిషన్ది బుక్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రైస్ డ్రాప్ అలర్ట్ అయింది ఫ్లిప్కార్ట్లో. బిగ్ బిలియన్ డేస్ అయితే నడుస్తున్నాయి. మంచిగా ఉంది, ఆఫర్స్ అయితే మస్తు ఉన్నాయి. ఒకసారి ఎనీథింగ్ మన ఫ్లిప్కార్ట్లో ఏది ఉన్నా కూడా చాలా ఏమంటారు ఆఫర్స్ ఉన్నాయి. సో మీరు కూడా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఫ్లిప్కార్ట్లో ఆన్లైన్లో ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో అన్న డౌట్ అయితే ఉండదు. కాకపోతే కంపెనీ బట్టి దాని చేంజెస్ ఉంటాయి. ఇందులో కూడా సేమ్ అండి, 2 ఇయర్స్ వ్యారంటీ అంటే అన్నీ.
ఏమంటారు, ఏదో నెంబర్ అంటారుగా, హెల్ప్ లైన్ నెంబరు, అవన్నీ కూడా ఇస్తుర్రు. దీన్ని కూడా 100% ట్రస్టెడే. మీరేం ఏమంటారు టెన్షన్ పడొద్దు ఆన్లైన్లో ఎట్లా వస్తుందో అని. నేను కూడా అదే అనుకునేది, ఆన్లైన్లో ఎవరికి చెప్పాలి, ఏదన్నా రిపేర్ వస్తే ఎవరికి ఫోన్ చేయాలని. ఇన్సులేషన్ వాళ్ళు వచ్చిర్రు, అదంతలో అదే వాళ్ళంతలో వాళ్ళే వచ్చి డెలివరీ చేసిపోయారు. మరి ఫిట్టింగ్ చేసే వాళ్ళు వస్తారా రారా అన్న టెన్షన్ ఉండే. ఈరోజు పొద్దుగాల వాళ్ళంతలో వాళ్ళే ఫోన్ చేసి, మరి ఇట్లా మేము వాషింగ్ మిషన్ డెలివరీ అయింది కదా, ఫిట్టింగ్ వాళ్ళం వస్తున్నాం అని చెప్పేసి ఫోన్ చేసిర్రు. వాళ్ళు చేయకపోతే మనం చేసేది ఉంది, చేసేది ఏముంది కదా. అట్లానే ఏం లేదు, ట్రస్టెడే, వెరీ ట్రస్టెడ్. ఆన్లైన్ అంటే మీరేం ఎవరికి ఇట్లా నమ్మకం ఉండదు కదా, కానీ జెన్యూనే. మీరు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడైతే ప్రైస్ డ్రాప్ అలర్ట్ పడ్డాయి, చాలా డిస్కౌంట్స్ వస్తున్నాయి, GST కూడా తగ్గింది. బయట తీసుకున్నా కూడా చాలా తక్కువ ఉంటుంది, కావాలంటే తీసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది మంచిగా. Thank you so much 4K subscribers అయినందుకు. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తా. నాకైతే ఇద్దరు పిల్లలతోటి నాకు తిండి తినడానికి కూడా టైం ఉంటుంది చెప్పినా కదా, సో వీడియోస్ తీయలేకపోతున్నా. ఎప్పుడైనా వచ్చినా కూడా వాళ్ళు పడుకున్నప్పుడు ఇట్లనే వాయిస్ ఓవర్ ఇచ్చి చేసే అంతనే ఉంది, కానీ ఎడిటింగ్ చేసే అంత టైం నాకు లేదు. ఫస్ట్ నాకు మైగ్రేన్ ప్రాబ్లము, స్పెట్స్ కూడా లేవు. సో నేను అట్లా కొంత డిస్టెన్స్లో ఉంటున్న ఫోన్కి. Please do like, share, subscribe. Bye bye.